브릿지데 더블 지인데 브릿지인데? 지인데 브릿지인데? 브릿지인리가릿지인데브릿지인 అప్పటి వరకు అన్ని హ్యాపీగానే జరిగాయి కానీ వాస్కో గ్యాంగ్లో ఉన్న వీడు తాగి బాగడంతో వాస్కోకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి రాడ్రిగస్ కాదా క్యా బోల్తా ఇతు ఈ బచ్చాగాళ్ళందరూ కలిసి మన మాల్ మొత్తం నొక్కేశారు కంటైనర్ మాల్ ఎంత సంపాదించుంటారో తలుచుకుంటే తలుచుకుంటే నరాలు తెగిపోతున్నాయి మన మాల్ ఇంకా వాళ్ళ దగ్గరే ఉందా అమ్మేశారా ఉంటే ఆ మాల్ ఎక్కడ పెట్టారు ఆ గ్యాంగ్ లో ఒకరిని పట్టుకోరండి 아, 깡패는 기니 나가 좀 뱃어. I e you. I love y l o e l u ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా మర్చిపోతా నాకు మోనిక అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దనట్లే లవ్ వద్దంటున్నా రే అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ జాతి మర్చిపోండ్రా అబ్బే అదలా కుదరుద్ది మాకు కొన్ని వీక్నెస్ లేట్ చే కదా మీ మగాలు అందరూ తిరుగుబోతులే అవును తిరుగుబోతున్నవే కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడతోనే కదా అసలు తెలుగు బోధలు పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ చెప్పరా చెప్పరా తెలీదు బే అయస kya n i k a d a e t c h a a l a అంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా శాంసంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పాడు నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బు గీక కొద్ది పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు మనందరం లొచ్చాగలం నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు శాంసంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నంబర్ చెప్తా ఎంత ఇస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు ఆలోచిస్తున్నావు పోలీసుని చంపచ్చా చంపకూడదా అని యా నన్నే చంపేస్తావ నువ్వు కాదు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసుని చంపొచ్చ చంపకూడదాన్ని తప్పైపోయింది కాలు పట్టుకుంటా నా గొంతు పట్టుకోండి నా కాలు మాత్రం పట్టుకోవడం చూడు నాకు తెలుసు నువ్వు బాధలు ఉన్నావు వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు Na Peru, Ramya Govarkar, Assistant Commissioner of Police. నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చారు ఛాతీ పేచ్వాడమే తప్పు చేస్తే కూడా ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ప్లాన్ చేయలే ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగమ వాస్కోడిగమ స్టేషన్ వాడు బదానిని చంపాడు నాకు వాడు కావాలి వాడు రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా పట్టుకోండి అంటే వాస్కోడిగమ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడమ్ గల్లికొ వాస్కోడిగమ ఉంటాడు అంతే ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగమనే అండి అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి ఇది కూడా అంతే పాటాపేసండియా ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలో పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది

ஏக்கல் வதலண்ட செக் గుర్తుపెట్టారు మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ స్టేషన్ గో లైసెన్స్

ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు వాస్కోడిగా మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదో వెళ్తుంటే నేనే మార్చేశారు వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడీ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు మా వైఫ్ కాల్ చేసి నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యూ వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకు ఫోన్ చెయ్యి ఏంటండి వాస్కోకు ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మ్యామ్ ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా ఓ రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ అకాడింగ్ ఎత్రా ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఇక్కడ ఓ ఐ మీన్ యూ మిస్టేక్ ఇన్ వాస్కో ఇస్ జమ్ ఆఫ్ అ గై బంగారు లాంటి మోనికా ఎక్కడ